శ్రీ jagadguruvulu నలుగురు శిష్యులను వెంటబెట్టుకున్నటువంటి వారై భారతదేశాన్నంతా కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అందరికంటే పెద్దవాడైనటువంటి మండనమిశ్రుడు పూర్వాశ్రమంలో సన్యాసాన్ని స్వీకరించిన తర్వాత సురేశ్వరాచార్యులు అనేటువంటి పేరును పొందినటువంటి ఏ శిష్యుడున్నాడో అతనిని sringeri క్షేత్రంలో పీఠాధిపతిగా నియోగించినటువంటి వాడై, శ్రీ శారదాంబను అక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి వారై భారతదేశాన్నంతా కూడా సంచారం చేయడం కోసమై బయలుదేరినారు. ఆ నలుగురు శిష్యులు బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల, ధర్మార్థకామ మోక్షముల, మోక్షానికి సంబంధించినటువంటి సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్యములు అనేటువంటి మోక్షముల అన్నట్టుగా వాళ్ళంతా కూడా అత్యంత గొప్పనైనటువంటి ప్రతిభా పాటవాలు కలిగినటువంటి శిష్యులతో కూడుకున్నటువంటి శంకరులు మొత్తం భారతదేశాన్నంతా కూడా సంచారం చేయడానికి సంకల్పం చేసినారు. దీనిని ఏమంటారు అంటే విజయయాత్ర అనే పేరుతో పిలుస్తారు. తాను ఏ భగవద్గీతకు, ఏ బ్రహ్మసూత్రములకు, ఏ 10 ఉపనిషత్తులకు భాష్యాలను రచించినారో వాటన్నిటినీ కూడా విస్తృతమైనటువంటి ప్రచారం చేసి వాటిని ఎదిరించేటువంటి ఏ వ్యక్తులున్నారో వాళ్ళనందరినీ కూడా పరాస్తులను చేసి స్వసిద్ధాంతమైనటువంటి వైదిక సిద్ధాంతాన్ని స్థాపించే నిమిత్తమై భారతదేశాన్నంతా కూడా సంచారం చేస్తూ ఉన్నారు jagadguruvulu. మధ్యార్జున క్షేత్రానికి వెళ్ళినారు. వెళ్ళగానే ఆ మధ్యార్జున క్షేత్రంలో అనేక మంది ద్వైతులంతా కూడా ఏకమై అన్ని మతాలను మీరు ఖండిస్తూ ఉన్నారు, ద్వైత మతము సరైనది అవునా కాదా అనేటువంటి విషయంలో మనము చర్చలు చేసుకోవలసినటువంటి అవసరం లేదు. మీరు ఈ సనాతన వైదికమైనటువంటి అద్వైత సిద్ధాంతమే శ్రేష్టమైనది అని నిరూపిస్తే చాలు, మేము అంతా కూడా అంగీకరించి మీ మతాన్ని అవలంబిస్తాము అనేటువంటి మాటను అన్నారు. అప్పుడు శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు మధ్యార్జున క్షేత్రంలో శివుని ఆలయం విశేషంగా ఉన్నది. ఆ శివుని ఆలయానికి వెళ్ళినటువంటి వాడై శివుణ్ణి ప్రార్థన చేసినాడు. హే ప్రభు మహాదేవ శంకర, అసలు లోకంలో ఉన్నటువంటి మానవులకు యథార్థమైనటువంటి తత్వాన్ని నీవే తెలియజేయాలి ప్రభు. అనేక రకాలైనటువంటి మతాల చేత వ్యాపింపబడి భారతదేశంలో ఉన్నటువంటి ఏ మానవులు ఉన్నారో వాళ్ళంతా కూడా అల్లకల్లోలమైన పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని వాళ్ళందరినీ ఉద్ధరించే నిమిత్తమై అనేక రకాలైనటువంటి వేదశాస్త్రాలను పరిశీలించి ప్రాచీనులైనటువంటి మహాత్ములు, మహర్షులు అద్వైత సిద్ధాంతాన్ని గొప్పదిగా ప్రచారం చేసినారు. అందుకని ద్వైతాద్వైతములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ రెండూ కూడా పోటీ పడుతూ ఉన్నాయి. ద్వైతము గొప్పదా, అద్వైతము గొప్పదా అని. అందుకని ఈ ద్వైతాద్వైతములలో ఏది గొప్పది అనే విషయాన్ని నేను కాదు, మిగతా నా ప్రతిపక్షులు కాదు, మహాదేవుడు అయినటువంటి నీవే దానికి సమాధానాన్ని చెప్పాలి అని సవినయంగా ప్రార్థన చేసినారు. అప్పుడు మహాదేవుడు గంభీరమైనటువంటి వాక్కుతో కూడుకున్నటువంటి వాడై ఆ శివలింగములో నుండి బయటికి వచ్చి సత్యమద్వైతం, సత్యమద్వైతం, సత్యమద్వైతం అనేటువంటి 3 సార్లు ఈ మాటలు అన్నటువంటి వారై ఆ లింగంలోకి వెళ్ళి లయమైపోయినారు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి ఇతరులు ఉన్నారో ప్రతిపక్షులు, వాళ్ళంతా కూడా శంకరుల యొక్క ఈ గొప్పనైనటువంటి ఉపాసనా బలాన్ని, శంకరుల యొక్క ఒక గొప్పనైనటువంటి ఈ లక్షణాన్ని కనుగొని అద్వైతం సత్యం, అద్వైతం సత్యం అనేటువంటి మాటనన్నటువంటి శివుని యొక్క వాక్కు యందు గౌరవాన్ని ఉంచినటువంటి వారి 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 మతాలను వదిలిపెట్టి అద్వైత మతాన్ని స్వీకరించినారు. ఈ విధంగా శంకరులు నిరూపణ చేస్తూ ఉన్నటువంటి వారి కేవలం తాను చెప్పడమే కాకుండా తానన్నటువంటి మాటలను వ్యాసుడు దాన్ని అంగీకరించినాడు. ఏ కర్మకాండను బోధించేటువంటి జైమిని ఉన్నాడో జైమిని కూడా దాన్ని అంగీకరించినాడు. మహాదేవుడైనటువంటి శంకరుడు కూడా అంగీకరించినాడు. కాశీక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు చండాలుని రూపంలో వచ్చినటువంటి శంకరుడు కూడా స్వస్వరూపాన్ని ప్రదర్శింపజేసినటువంటి వాడి విశ్వనాథుడు శ్రీ జగద్గురువులతో అన్నాడు, నీవు ఈ మతాన్ని, సనాతన ధర్మాన్ని విస్తృతమైనటువంటి రీతిలో ప్రచారం చేయమనేటువంటి విషయాన్ని. ఈ విధంగా అనేక మంది మహాత్ముల యొక్క అంగీకారం అయ్యున్నటువంటి ఈ సిద్ధాంతాన్ని jagadguruvulu ప్రచారం చేస్తూ ఉన్నటువంటి వారై.